Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు అయితే మన దగ్గర బ్రాండ్ మొబైల్స్ ఒక fifteen models, twenty models, middle క్లాస్ను దృష్టిలో పెట్టుకుని బడ్జెట్ ఫోన్స్ తీసుకొని వచ్చాను. చాలా మంది తక్కువలో ఫోన్లు, మంచి క్వాలిటీ ఫోన్స్ అడుగుతున్నారు. ఆ ఉద్దేశంతో మంచి బడ్జెట్ ఫోన్ తీసుకొచ్చాను. చాలా మంది వీడియోస్ ఎందుకు పెట్టడం లేదు అంటున్నారు. మన వీడియోస్ పెట్టే టైం అంతా కూడా ఇలా మన ఫాలోవర్స్ మన వాట్సాప్ గ్రూప్లో పెడతానే మొబైల్స్ బుక్ చేసుకుంటున్నారు. ఈ రోజు అండి ఒకటి Moto Edge fifty Fusion two two fifty six just fifteen days mobiles తెనాలికి book చేసుకున్నారు. ఒక ఒకటి వచ్చేసి Y twenty eight S Samsung A double three five G కోదాడకి చేసుకున్నారు. ఇట్లా చాలా మంది నమ్మకంతో బుక్ చేసుకున్నారు. ఈ రోజు ఏం మోడల్స్ ఉన్నాయి, ఎంత రేట్ ఉంటాయి సార్ చెప్తానండి. ఒప్పో రెనో థర్టీన్ అండి, eight G B RAM, two fifty six G B internal, white colour. ఇది వచ్చేసి ఆన్లైన్లో కొత్తది వచ్చేసి ఫార్టీ థౌసండ్ ఉందండి, నలభై వేలు ఉంది. ఇది వచ్చేసి మనం కేవలం థర్టీ ఫైవ్ థౌసండ్కి ఇస్తున్నాము, సీల్ పీసు. అలాగే OnePlus eleven R eight G B RAM one twenty eight seal piece అండి. చూడండి, కంపెనీ సీల్డ్. ఇది వచ్చేసి ఆన్లైన్లో థర్టీ థౌసండ్ ఉంది, మనం వచ్చేసి కేవలం ట్వంటీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాము. అలాగే మన దగ్గర Moto Edge fifty Edge fifty Pro eight G B RAM two fifty six G B internal, just one month old, brand ఉంది మొబైల్, మొత్తం ఫుల్ కిట్ ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం ట్వంటీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది, ఇరవై వేల ఐదు వందలు వస్తుందండి. అలాగే మన దగ్గర ఒకటండి మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ప్రోనే twelve G B RAM two fifty G B internal, ఇది హండ్రెడ్ వాట్ ఛార్జర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం twenty two thousand five hundred వస్తుందండి. రేట్ మాత్రం తగ్గిందండి, ఒకటే రేట్ ఉంటుంది, ఎందుకంటే మోటో స్టాక్ చాలా డిమాండ్ ఉన్నాయి. అలాగే Vivo T three eight G B RAM one twenty eight G B internal, ఇది వచ్చేసి సిక్స్ మంత్స్ ఓల్డ్, ఇంకా సిక్స్ మంత్స్ వ్యారంటీ. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం ట్వెల్వ్ థౌసండ్ వస్తుంది, పన్నెండు వేలు వస్తుంది. అలాగే మన దగ్గరికి పోకో ఎం త్రీ అండి, six G B RAM one twenty eight G B internal, మంచి బ్రాండ్ మొబైల్. చూద్దామన్న ఒక స్క్రాచ్ లేదు, మిల్ట్ కండిషన్ ఉన్నాయండి. చూడండి, బ్రాండ్ ఉన్నాయి మొబైల్స్. చూడండి, మంచి బడ్జెట్ ఫోన్స్, కేవలం అంటే కేవలం సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే ఓన్లీ అండి. Six G B RAM one twenty eight G B internal Poco M three. చూడండి మొబైల్ సరే, డిస్ప్లే కానీ కెమెరా కానీ బ్రైట్నెస్ కానీ ఒకసారి చూడండి. సిక్స్ జీబీ ర్యాము చూడండి, one twenty eight G B Poco M three, five thousand mAh battery వస్తుంది. చూడండి, బ్రాండ్ ఉంది మొబైల్. చూద్దామన్న ఒక స్క్రాచ్ లేదు, మిల్ట్ కండిషన్ ఉన్న మొబైల్స్. చూడండి చూడండి బెస్ట్ మోడల్, తొందరగా బుక్ చేసుకోండి. బెస్ట్ ఆఫర్స్ ఎవరైనా కావాలంటే, ఓకేనా? అన్ని six G B RAM, six thousand mAh battery అండి ఇది. ఆరు వేల mAh battery, one twenty eight G B internal.
బ్రాండ్ ఉన్నాయి మొబైల్స్ అన్ని. అలాగే పోకో ఎం ఫోర్ ఫైవ్ అండి. లాస్ట్ మనం టెన్ పీస్ తెప్పించినాము. మంచి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. ఆల్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. మళ్ళీ స్టాక్ అయితే లేదు, లిమిటెడ్ గా రెండే రెండు పీసులు ఉన్నాయి. తొందరగా బుక్ చేసుకోండి. Four G B RAM, sixty four G B internal, demo unit సెట్లు అనమాట. అన్యూజ్డ్ ఫోన్స్, మొత్తం ఫుల్ కిట్ ఉంది. బాక్స్, చార్జర్ అన్ని ఉంటాయి. నీట్గా ఉంది. చూద్దామని ఒక స్క్రాచ్ లేదు. కొత్త మొబైల్ తీసుకున్న ఫీలింగ్ రావాలి కస్టమర్కు, ఓకేనా? అంత నీట్గా ఉన్నాయి చూడండి. ఫైవ్ జీ మొబైల్ అంటే తక్కువ బడ్జెట్లో ఫైవ్ జీ ఫోన్ కావాలన్నది కేవలం అంటే ఎయిట్ థౌసండ్ వస్తుందండి లాస్ట్ రేటు, ఓకేనా? మంచి రెస్పాన్స్ ఉన్నాయి. మంచి స్టక్ కాకుండా నీట్గా ఉన్నాయి. అలాగే Redmi nine power, six thousand m A h battery, రెండు పీసులు తెప్పించామండి. Six G B RAM, one twenty eight, brand ఉన్నాయి మొబైల్స్. ఒకటి వచ్చేసి బ్లూ, ఒకటి వచ్చి గ్రీన్, రెండే రెండు ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ ఉంది చూడండి. ఇది కూడా కేవలం ఆరు వేల ఐదు వందలు వస్తాయి. తొందరగా బుక్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎవరైనా కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఆఫర్స్, మంచి డీల్ కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చాలా మంది చూస్తున్నారు కానీ ఎవరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, ఓకేనా? అలాగే మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్ అందరు షేర్ చేయండి. ఓకే, మీరు సపోర్ట్ చేస్తే మేము ఎందుకు మంచి డీల్ తీసుకొని వచ్చాను. Okay, thank you friends.